నుంచి ఏ పదమైతే పలుకగలడో దానికి అనుగుణంగా ఆ నామాన్ని బోధించి నారద మహర్షి అతని చేత పలికించి ఆ రామనామ గొప్పతనం వల్ల అతన్ని మహర్షి స్థాయికి నిలబెట్టారే. అలా మనం పార్వతీమాత నా బిడ్డలు చెప్పలేరు స్వామి, పరమేశ్వరుడి దగ్గర అన్నమాట, నా బిడ్డలు చెప్పలేరు స్వామి, చెప్పగలిగి ఉన్నా వాళ్ళకుండే సమయము చాలా పరిమితిగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక షార్ట్ కట్ మెథడ్ చెప్పవా? దేనికి? విష్ణు సహస్రనామములని చెప్పలేక విశ్వం విష్ణు వషట్కార భూతభవ్య భవత్ప్రభు భూతకృత్ భూతభృత్ భూత, ఎక్కడ భూత, ఎక్కడ ప, ఎక్కడ భ, ఎక్కడ ఉత్తోక్షరం, ఇక్కడెక్కడైనా ఒక్క చోట తప్పు వస్తే రావచ్చు మా పిల్లలకి. పార్వతీమాత భావన మదిలో భూలోకంలో ఉండేటటువంటి నా పిల్లలందరికీ ఏదైనా తప్పు రావచ్చు. కాబట్టి ఏదైనా ఒక షార్ట్ కట్ మెథడ్ ద్వారా ఒక్క శ్లోకం చెబితే లేదా మూడు అక్షరముల ఒక పదం చెబితే విష్ణు సహస్రనామం పూర్తిగా చెప్పినటువంటి ఫలం దక్కుతుందో అది చెప్పవా పరమేశ్వర? కేన ఉపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో అని అడిగితే ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామ ఇతి రమే రామే మనోరమే. ఒక్కసారి అన్నా మూడు సార్లు అన్నా శ్లోకం పూర్తిగా చెప్పినా ఒకే ఫలమే, పూర్తిగా విష్ణు సహస్రనామం చెప్పిన ఫలం. అంపశయ్య మీద పడుకొని భీష్మ పితామహుడు శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూపాన్ని దర్శింపచేస్తే, విశ్వరూపాన్ని చూస్తూ కీర్తిస్తే కృష్ణుడికి అరే విష్ణు సహస్రనామం పుస్తకం ఇది, భగవద్గీత పుస్తకం ఇది, ఇది నేనే చెప్పా, ఇది భగవద్గీత, ఇది నా భక్తుడు చెప్పాడు. భీష్ముడు కృష్ణ భక్తుడు. పదునాలుగు మంది భక్తులలో భీష్ముడు ఒకడు, గొప్ప భక్తులు. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాస అంబరీష శుక శౌనక భీష్మ రుక్మాంగద అర్జున వశిష్ఠ బలి విభీషణ, పద్నాలుగు మంది భక్తుల యొక్క ఆర్డర్ని మనకు పురాణ గ్రంథాలు తెలియజేశాయే. అందులో కృష్ణుడు నేను చెప్పిన భగవద్గీత గొప్పదా లేదా నా భక్తుడు చెప్పిన విష్ణు సహస్రనామం గొప్పదా అని అంటే అక్కడ వెయిటేజ్ విష్ణు సహస్రనామానికే విష్ణు శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇచ్చారట. అంటే విషయపరంగా ఇది కేవలం సామ ఒక ఒక విష్ణు సహస్రనామానికి ఉండే గొప్పతనాన్ని తెలియజెప్పడానికి మాత్రమే ఒక చెప్పేటటువంటి విషయంగా చెప్తారు. ఇక్కడ విష్ణు సహస్రనామములో సహస్రనామములు చెప్పలేకపోయినా రోగార్తో ముచ్యతే రోగాత్, రోగములు రోగముల బారిన పడి కష్టాలను అనుభవించేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి రోగములు ముచ్యతే, వాటంతట అవే వెళ్ళిపోతాయి. బద్ధో ముచ్యేత బంధన, కొన్ని రకములైన బంధనములు అంటే కట్టుబడి, పెద్దగా బంధనములు అంటే కట్టేసేసేయడం, వాటి నుంచి బ- బయటకు రావడానికి కుదరదు. అలాంటి పరిస్థితుల నుంచి సులభంగా బయటపడగలరు. భయాన్ ముచ్యేత భీతస్తు, కొందరు భయపడిపోతుంటారు జీవితంలో కొన్ని సంఘటనల వల్ల, వారికి ఆ భయం నుంచి రక్షణ కల్పిస్తుంది. ఏమిటి? విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్రీరామ రామ రామ గొప్పతనమే. కానీ అరణ్యంలో మునులందరూ కూడా ఇంకా రోగాలు పోవడం లేదు సమాజంలో. ఏది? యాజ్ఞవల్క్య మహర్షి మెడిసిన్ శాస్త్రములో చాలా ప్రావీణ్యాన్ని పొందినటువంటి మహర్షి.